హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు నేను మా ఇంట్లో చేసుకున్న తొలి ఏకాదశి పూజ గురించి చెప్దామని ఈ వ్లాగ్ చేస్తున్నానండి. ఈరోజు నేను అనుకున్నాను దేవుణ్ణి ఒక ప్లేట్లో పెట్టి అన్ని ఫ్లవర్స్ అన్నీ డెకరేషన్ చేసి చేద్దాము అనుకున్నాను. కానీ దేవుడు నాకు ముగ్గు వేసి దాంట్లో కలర్ఫుల్ అన్నీ నింపి చెయ్యమని నాతో అలా చేయించుకున్నారు. నేను ఒకటి అనుకుంటాను, ఇలా చెయ్యాలని ముందు రోజే అన్నీ అనుకుంటాను, ఈ విధంగా రేపు పూజ చేయాలి అని అనుకుంటాను. కాకపోతే భక్తి టీవీలో విష్ణు భగవానికి రంగురంగుల ముగ్గులంటే ఇష్టం అని చెప్పారు. కానీ నా దగ్గర రంగులు లేవు అనుకున్నాను. లాస్ట్ ఇయర్ నేను దీపావళి కోసం తెచ్చుకున్నాను, అవి అయిపోయాయి అనుకున్నాను. కాకపోతే డెస్క్ తీయగానే ఆ రంగులు కనిపించాయి. అప్పుడు అనుకున్నాను దేవుడికి రంగుల ముగ్గు వేయమని, ఇవి నాకు కనిపించాయి అని. సరేలే అని పద్మ ముగ్గు వేసి అందులో రంగులన్నీ నింపి ఈరోజు నేను దశావతారాలు విష్ణు భగవాన్ దశావతారాల పూజ చేసుకుందాము అనుకున్నాను. నా దగ్గర ఉన్న భగవాన్ ఫోటోలన్నీ విష్ణు అవతారాలన్నీ పెట్టుకున్నాను. నెక్స్ట్ టైం దశ అవతారాల బొమ్మలు తెచ్చుకోవాలి. నా దగ్గర ఉన్నవన్నీ తెచ్చుకొని ఒక దాని మీద పెట్టుకొని పూజ చేసుకున్నాను. నేను ఎప్పుడు సాయంత్రం పూటనే స్పెషల్ పూజ చేసుకుంటాను. ఈరోజు నేను ఉపవాసం కూడా చేశాను. ఎప్పుడు నేను సాయంత్రాల పూజకే చాలా ఇంపార్టెంట్ ఇస్తాను. ఎందుకో సాయంత్రం పూట పూజ నాకు చాలా ప్రశాంతతని ఇస్తుంది. ఏ బాధలు ఉండవు, ఏ పనులు ఏమీ ఉండవు. ప్రశాంతంగా ఎంతసేపు పూజ చేసుకున్నా ఏమనిపించదు. ఎందుకంటే పనులన్నీ అయిపోతాయి కదా, ఇంకా పూజ మీదే ధ్యాస అనేది ఉంటుంది కదా. అందుకని నాకు రాత్రిపూట పూజ అంటే చాలా ఇష్టం. నేను పిండి దీపాలు పెడదామని పొద్దున్నే ఆ పిండి దీపాలు ఎలా చేసుకున్నానంటే, ఒక అరటిపండు, కొన్ని పాలు, కొంచెం బెల్లం వేసి రైస్ ఫ్లోర్ కలిపేసి ఉదయాన్నే చేసుకొని ఉంచుతాను. తర్వాత సాయంత్రం స్నానాదులు అయిపోయిన తర్వాత ఆ పిండినన్నీ దీపాలుగా చేసుకొని మంచి వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకొని 11 దీపాలు చేసుకొని వెంకటేశ్వర స్వామికి దీపాలుగా పెట్టుకున్నాను. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి దగ్గర నుంచి ఫ్లవర్ పడగానే చాలా సంతోషంగా అనిపించింది. నా పూజ మీ దగ్గరకు చేరింది అనిపించి చాలా సంతోషించాను.
అంతే కదా, ఈ పూజలకి ఫలితం దేవుడి ఇవి చేస్తే అంతకంటే ఏముంది, మనకేమీ అక్కర్లేదు. దైవానుగ్రహం మనకు తోడుగా ఉంటే అంతకంటే ఏమీ అక్కర్లేదు. నేను ఎప్పుడు అదే అనుకుంటాను, దేవుడి ఆశీర్వాదం ఎప్పుడు నాకు తోడుగా ఉండాలని. చాలామంది అది అడుగు ఇది అడిగితే అలా అంటేనే నేను వాళ్ళ కోసం అడుగుతాను, కానీ నా కోసం నేను దేవుణ్ణి ఎప్పుడు ఏది అడగను. ఎందుకంటే ఆయనకి తెలుసు నాకు ఎప్పుడు ఏది ఇవ్వాలా అని, ఆయనకే వదిలేస్తాను. అప్పుడే వారాహి నవరాత్రులు అయిపోయాయా అనిపించింది. ఈరోజు అన్ని వారాహి పూజకి సంబంధించి అలంకరించినవన్నీ దేవుడి రూములో సర్దేసుకున్నాను. ఏంటో ఆ ప్లేస్ అంతా వెల్తీగా అనిపించింది, ఏంటో బాధగా అనిపించింది. ఈ 10 రోజులు ఎలా అయిపోయాయో కూడా నాకే తెలియదు. వారాహి అమ్మకి బాగా పూజ చేసుకున్నాను. అమ్మ మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా వచ్చే నెల నుంచి శ్రావణ మాసం మొదలు కదా, ఇంకా లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. శుక్రవారాలు 8 శుక్రవారాల పూజ కూడా అయిపోయింది. ఇంకొక హనుమాన్ పూజ ఒక్కటి ఉంది, అది కూడా వచ్చే శనివారం పూర్తయిపోతుంది. 41 రోజులు ఆంజనేయ స్వామి పూజ పూర్తయిపోతుంది. తర్వాత శ్రావణ మాసం వస్తుంది. అందరూ వరలక్ష్మి వ్రతం చాలా బాగా చేసుకుంటారు. నేను కూడా బాగానే చేసుకుంటాను, కానీ ఈ సంవత్సరం ఎలా చేసుకుంటానో నాకు మాత్రం ఏం ఐడియా లేదు. అమ్మ నా చేత ఎలా చేయించుకుంటే నేను అలా చేస్తాను. నేను ఓన్లీ ఈసారి నైవేద్యం పాలు అరటిపళ్ళు మాత్రమే పెట్టాను, నైవేద్యాలు ఏమీ చేయలేదు. ఎందుకంటే ఏం తినకూడదు కదా ఈరోజు. నేను కూడా ఉపవాసం చేశాను. జస్ట్ సాయంత్రం కూడా పాలు తాగేసి, కటిక ఉపవాసం మాత్రం నేను చేయలేను. అందుకని కాఫీ టీలు తాగుతూ విష్ణు భగవాన్కి పూజ చేసుకున్నాను. చాలా మంత్రాలు చదివాను. నేను ఈవినింగ్ పూజలో 108 సార్లు విష్ణునామాలు చేసుకుంటాను. విష్ణు గాయత్రి కానీ, హ్రీం విష్ణువే నమః అనే మంత్రాన్ని కానీ, శ్రీహరి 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 అనుకుంటూ కానీ 108 ఒక మాల ఉంటుంది కదా, ఆ మాలతో ఈ మంత్రాలతో విష్ణు భగవాన్ పూజ చేసుకుంటే చాలా మంచిది. నేను చాలా సింపుల్గా ఈరోజు తొలి ఏకాదశి పూజ చేసుకున్నాను. ఇలా దశ అవతారాల్లో అందరి దేవుళ్ళని పెట్టుకొని విష్ణు భగవాన్ మంత్రాలు, కృష్ణ మంత్రాలు, రామ మంత్రాలు, లక్ష్మీ నరసింహస్వామి మంత్రాలు చదువుకున్నాను. మీకు నా పూజ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు ఏమి చెప్పాలో అనేది తెలియదు, నేను చాలా సింపుల్గా చేసుకుంటాను. అందుకే నా దగ్గర ఏం విశేషాలు ఉండవు.
అంతే. నా పూజ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ కొట్టండి. శ్రీమాత్రే నమః.